హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Nyci's World. ఈరోజు ఈ వీడియోలో అయ్యప్ప అరవణ ప్రసాదాన్ని చాలా ఈజీగా మన ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మరెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసి నేను చెప్పిన కొలతల ప్రకారం ఈ ప్రసాదం చేశారంటే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఈ ప్రసాదం చేయడానికి ముందుగా కావలసిన పదార్థాలు: మొదటిది తాటి బెల్లం అండి. ఈ తాటి బెల్లం యూజ్ చేయడం వల్ల ప్రసాదానికి ఎగ్జాక్ట్ టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ రైస్ అండి. ఇవి ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి డ్రై కోకోనట్ అండి. ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వీటితో పాటు డ్రై గింగర్, యాలకులు వీటిని పొడి చేసి పెట్టుకోవాలి. లాస్ట్ వన్ వచ్చేసి గీ అండి, తప్పకుండా యూజ్ చేయాల్సిన ఐటెం. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా ఒక గ్లాస్లో రెడ్ రైస్ని తీసుకోవాలండి. ప్రసాదం క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఒక గ్లాస్ రైస్కి చెప్తున్నా. ఈ రైస్ని ఒక బౌల్లో వేసి ఒక 2-3 టైమ్స్ కడిగి పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న 1 గ్లాస్ రైస్కి 3 గ్లాసెస్ బెల్లం యూజ్ చేయాల్సి ఉంటుందండి. మనం తీసుకున్న బెల్లాన్ని ఈ విధంగా చిన్నగా తురిమి కొలత ప్రకారం 3 గ్లాసులు తీసుకోవాలి. ఈ బెల్లాన్ని ఒక గిన్నెలో వేసి ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసి పూర్తిగా కరగనివ్వాలి. ఈ బెల్లం కరిగే లోపల స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ గీ వేసి, గీ వేడయ్యాక మనం ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని వాటర్ మొత్తం తీసేసి ఇందులో వేసి లైట్గా వేయించుకోవాలి. గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 మినిట్స్ మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ పోయాలండి. వాటర్ పోసి మూత పెట్టి మంచిగా కుక్ చేసుకోవాలి. గ్యాస్ను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఈ రైస్ని చక్కగా కుక్ చేసుకోవాలి. ఈ రైస్ అనేది చక్కగా కుక్ అయిందో లేదో చూసి నెక్స్ట్ ఇందులోకి మనం కరిగించి పక్కన పెట్టుకున్న ఈ బెల్లాన్ని ఒక జాలి తీసుకొని ఇందులో వడపోసుకోవాలి. మనం బెల్లాన్ని డైరెక్ట్ కూడా వేయొచ్చండి. తాటి బెల్లం కదా, ఏమైనా డస్ట్ ఉంటే పోతుందని నేను ఈ విధంగా కరిగించి వడపోసాను.
గ్యాస్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 మినిట్స్ పాటు చక్కగా కుక్ చేసుకోవాలి. దీనిలోకి half tablespoon dry ginger powder, half tablespoon elaichi powder, 2 tablespoon ghee and ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై కోకోనట్ ఇందులో వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మనం వేసినవన్నీ ప్రసాదానికి పట్టేటట్టు ఒక 3 మినిట్స్ ఉంచి గ్యాస్ ఆఫ్ చేయాలి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకునే అయ్యప్ప aravana prasadam రెడీ. ఈ ప్రసాదాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినేయచ్చు. మీలో ayyappa prasadam అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇంత కష్టపడి వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నందుకు ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. Thank you for watching and subscribe our channel.